Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో ఆంధ్ర సైడ్ చేసుకునే స్పెషల్ sweet రెసిపీ ఆరిదంబలి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ దీన్ని ఆరిదంబలి, haridi అని కూడా అంటారండి. srikakulam లో హారిదంబలి అని పిలుస్తారు. బెల్లం, బియ్యం పిండి, కొబ్బరితో చేసుకునే ఈ sweet ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పూజలప్పుడు, పండగలప్పుడు లేదా ప్రెగ్నెంట్ లేడీస్ కోసం చలవ చేయడానికి కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకొని ఇస్తారు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తొందరగా చేసుకుని ఈ బెల్లం aridi రెసిపీని చూసేద్దాం. నేను చెప్పిన విధంగా చేస్తే aridi చాలా టేస్టీగా వస్తుంది. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు బియ్యం పిండిని బాగా వేపుకోవాలి. ఇలా మనం బియ్యం పిండి వేపుకోవడం వల్ల aridi టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను పొడి బియ్యం పిండిని తీసుకున్నాను. మీరు తడి బియ్యం పిండితో కూడా ఆరిదిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో చేసుకున్న బియ్యం పిండితో ప్రిపేర్ చేసుకునేటప్పుడు బియ్యం కొద్దిగా లో ఫ్లేమ్లో ఇలా ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని మనం aridi ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇలా బియ్యం పిండి బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టి అందులో మూడు గ్లాసుల వరకు నీటిని పోసుకొని నీటిని కొంచెం మరగనివ్వాలి. నీళ్లు కొద్దిగా మరుగుతున్నప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే అరకప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరికాయ ముక్కల్ని వేసుకోవాలి. మనం ఈ కొబ్బరి ముక్కల్ని ఎంత సన్నంగా కట్ చేసుకుంటే ఇవి బెల్లంతో పాటు బాగా మరిగి టేస్ట్ అనేది అంత బాగుంటాయి. మనం ఆరి తింటున్నప్పుడు ఈ కొబ్బరి తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బెల్లం కొబ్బరి వేసుకున్నాక బెల్లం పూర్తిగా కరిగేంత వరకు వీటిని మరిగించుకోవాలి. ఇందులోనే దంచిన మూడు యాలకుల పౌడర్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఈ బిర్యానీ ఆకు అనేది పూర్తిగా ఆప్షనల్. ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఎక్కువగా ఒరిస్సా సైడ్ వాళ్ళు ఈ రెసిపీని ప్రిపేర్ చేసేటప్పుడు పాయసంలో కానీ ఇలా sweets ప్రిపేర్ చేసేటప్పుడు బిర్యానీ ఆకుని యాడ్ చేస్తారు. నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మరుగుతున్న లోపు మనం aridi మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ బియ్యం పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని అంబలికి మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ లూజ్గా ఇలా కలుపుకోవాలి.
ఇలా నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న aridi మిశ్రమాన్ని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. ఈ మిశ్రమం ఎటువంటి ఉండ లేకుండా బాగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్క పది నిమిషాల పాటు ఆరిదిని బాగా మరిగించుకోవాలి. ఈ aridi ఎంత బాగా మరిగితే టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. aridi బాగా చిక్కగా అయ్యేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఒకవేళ వాటర్ కనుక తక్కువ అయినట్లయితే కొద్దిగా వేడి నీళ్ళని పోసుకోవాలి, కానీ చల్లనీరు మాత్రం యాడ్ చేయకూడదు. ఈ aridi చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత బాగా చిక్కగా అవుతుంది కాబట్టి కొంచెం దగ్గరగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత దీని టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ ఆరిదంబల్ని ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత రోజు పొద్దున్నకి తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఎవరైనా ట్రై చేయకపోయిన వాళ్ళు ఉంటే ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.